ముగింపు దశకు చేరుకున్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రపంచ చరిత్రలో ఒక కీలక మలుపుగా నిలిచిపోనుంది. అగ్రరాజ్యాల్లో అధికార మార్పిడి నుంచి సరిహద్దుల్లో యుద్ధాల వరకు ప్రపంచ ఆర్థిక గమనాల్లో ఎన్నో మార్పులు ఈ ఏడాది అంతర్జాతీయ సంబంధాలను ప్రభావితం చేశాయి. మరి ఆ విషయాలన్నింటినీ కూడా మనమైతే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అమెరికాలో ట్రంప్ శకం, మారిన విదేశాంగ విధానం. జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టారు. ఆయన రాకతో అమెరికా ఫస్ట్ విధానం మళ్లీ తెరపైకి వచ్చింది. ముఖ్యంగా చైనా దిగుమతులపై భారీ సుంకాలు, వలస విధానాలపై కఠిన నిర్ణయాలు ప్రపంచ సరఫరా వ్యవస్థను ప్రభావితం చేశాయి. WHO Paris ఒప్పందం నుంచి వైదొలగడం వంటి నిర్ణయాలు చర్చాంశనీయమయ్యాయి. ఇక భారత్ పాక్ సరిహద్దుల్లో సెగలు. ఆపరేషన్ సింధూర్ ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత పెరిగాయి. దీనికి ప్రతిస్పందనగా భారత్ సైన్యం మే ఏడు రెండు వేల ఇరవై ఐదున ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని నిర్వహించిన ఈ మెరుపు దాడులు అంతర్జాతీయంగా సంచలనం సృష్టించాయి. మే పదిన కాల్పుల విరమణ కుదిరే వరకు ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. మధ్యప్రాచ్యంలో పన్నెండు రోజుల యుద్ధం. జూన్ పదమూడు నుండి ఇరవై నాలుగు వరకు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ జరిగాయి. ఇరాన్ అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడులు చేయగా టెహ్రాన్ కూడా బాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యం చేసుకొని జూన్ ఇరవై నాలుగున ఎట్టకేలకు కాల్పుల విరమణ కుదిరించారు. ఇక ఆసియాలో నిరసన జ్వాలలు. ఆసియా స్ప్రింగ్. నేపాల్ అవినీతికి వ్యతిరేకంగా జరిగిన జెన్జీ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామాకు దారితీసింది. బంగ్లాదేశ్ కోటా సంస్కరణల నేపథ్యంలో మొదలైన ఉద్యమం ఆ దేశ రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేసింది. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ ఆరోగ్యంపై ఆందోళనతో పాక్ రాజకీయాల్లో అనిశ్చితి కొనసాగుతూనే ఉంది. ఇక ఫైనల్గా ఆర్థిక గమనం గురించి మాట్లాడుకున్నట్టయితే అమెరికా చైనా మధ్య సాంకేతిక యుద్ధం మరింత ముదిరింది. ఏ అభివృద్ధిపై ఆంక్షలు, పరస్పర సుంకాల విధింపులతో ప్రపంచ జీడిపి వృద్ధిపై ప్రభావం పడింది. సో ఇవి ప్రపంచంలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు ఇయర్ ఎండింగ్ కల్లా జరిగిన అన్ని న్యూస్లు కూడా ఇందులో అయితే కవర్ చేశాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కింద ఒక లైక్ అయితే వేసుకోండి. అండ్ దాంతోపాటుగా కింద కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Hope you like it. And మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now, signing off.